రెండు మూడు వచనాలు మనం ఆలోచన చేసినట్లయితే సం సంఘాల్లో ఉండేటువంటి కొద్ది కొద్ది పో తప్పుల్ని ఆ సంఘాల యొక్క స్వారూప్యత, ఒరిజినల్ స్వారూప్యత ఆ అక్కడ యేసు ప్రభువారు ఆ చెప్తూ ఉంటే యోహాన్ గారు రాస్తా ఉన్నాడు. యోహాన్ గారు రాస్తా ఉన్నట్లుగా మనం చూస్తాం. ఇక్కడ నాలుగు అధ్యాయాలు మనం ఆలోచన చేసినట్లయితే దేవుని యొక్క స్వారూప్యత గురించి రా రాసినట్లుగా మనం చూస్తాం. ఐదో అధ్యాయంలో యేసు ప్రభు వారి యొక్క స్వారూప్యత గురించి రాసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆరో అధ్యాయం ఆలోచన చేసినట్లయితే ప్రకటన గ్రంథం అంతా కూడా ఇంచుమించుగా ఈ ఆరో అధ్యాయంలోనే ఇమిడి ఉందండి. ఇక్కడ కొన్ని ఏడు ముద్రల గురించి రాయబడినట్లుగా మనం చూస్తూ ఉన్నామండి. ఎనిమిది తొమ్మిదిలో మనం ఆలోచన చేసినట్లయితే మరి ఇక్కడ కొన్ని బోర్లు, ఏడు బోర్లు చెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఏడు బోర్లు ఏడు బోర్ల గురించి చెబుతూ ఉన్నట్టుగా మనం, ఏడు బోర్లు అంటే అర్థం ఏంటన్నమాట, ఆ రోమా ప్రభు రోమా ప్రభుత్వం ద్వారా రోమా ప్రభుత్వం ద్వారా క్రైస్తవులు ఎంత ఇబ్బంది పడ్డారు, ఎలా ఇబ్బంది పడ్డారు, చివరికి రోమా ప్రభుత్వం ఎలా నాశనం అయిపోతా ఉందనేటువంటిది ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయంలో చెప్పినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఆరు పదిలో ఆ వధింపబడినటువంటి ఆత్మలో తాము ఇచ్చినటువంటి సాక్ష్యం నిమిత్తం వధింపబడినటువంటి ఆత్మల్ని బలిపీఠం కింద సూచిస్తారు. వాళ్ళు ఎంత ఇబ్బందులు పడ్డారు, ఈ ముద్రల్లో వాళ్ళు పడినటువంటి బాధలు ప్రకటన గ్రంథం అంతా ఇంచుమించుగా ఆరో అధ్యాయంలోనే రాయబడినట్లుగా మనం చూస్తూ ఉన్నామండి. అయితే ఈ శ్రమల్లో శ్రమల్లో ఇంచుమించుగా పన్నెండు నుంచి పదిహేడు వరకు ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయం పన్నెండు నుంచి పదిహేడు వరకు రోమా ప్రభుత్వం ఎలా ఇబ్బందులు పడింది, లాస్ట్లో ఎలా పతనమైంది, క్రైస్తవుల్ని హింసించడం చేత వాళ్ళు ఏ రీతిగా ఇబ్బంది పడ్డారనేటువంటిది ఆరో అధ్యాయంలో ఆ మరి పన్నెండు నుంచి ఆ పదిహేను వరకు రాయబడినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఆరో అధ్యాయం రెండో వచనంలో చూసినట్లయితే ఇదిగో తెల్లని గుర్రం మీద అక్కడ యేసు ప్రభువారు జయించుతూ జయించుటకు బయలుదేరింది. ఇదే మాట పంతొమ్మిది పదహారులో కూడా మనం చూస్తా ఉన్నాం. ఈ రీతిగా ముద్రల గురించి ఆ ముద్రల గురించి ఆరో అధ్యాయంలో రోమా ప్రభుత్వం ఏ రీతిగా ఇబ్బందులు పెట్టింది క్రైస్తవుల్ని, వాళ్ళు ఎలాగ శ్రమలు పడ్డారు, ఎలాగ హర్షాక్షులు అయ్యారని, తర్వాత రోమా సామ్రాజ్యం యొక్క పతనం గురించి పన్నెండు నుంచి పదిహేడు వరకు రాయబడినట్లుగా మనం చూస్తా ఉన్నాం. పదిహేడు ఏడో అధ్యాయంలో ఈ శ్రమల్లో సంఘం వంద వంద పాళ్ళు ఎటువంటి ఇబ్బంది లేకుండా క్షేమంగా ఉన్నారు, భద్రంగా ఉన్నారు అనేటువంటి విషయం ఏడో అధ్యాయంలో చూపెడతా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చూసి చక్కగా సంఘంలో ఎటువంటి ఇబ్బందులు ఉండవు, క్షేమంగా ఉంది, భద్రంగా ఉంది. ఓ పక్క క్రీస్తు సంఘంలో బతికినటువంటి వాళ్ళు, క్రీస్తు సంఘంలో అసాక్షులైనటువంటి వాళ్ళు కూడా ఆ ఎంతో క్షేమంగా ఉన్నారు అనేటువంటిది ఇక్కడ చూపెట్టినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఎనిమిది తొమ్మిది వచనాలు మరి పదో వచనాలు మనం ఆలోచన చేసినట్లయితే ప్రియులారా, ఈ ఈ మూడు అధ్యాయాలు కూడా మనం చూసినట్లు చూసినట్లయితే బోరలు అన్నమాట. అంటే రాత్రి మన ప్రియులు సురేంద్ర గారు చెప్పినటువంటి రీతిగా కావలి వారి ద్వారా కావలి వారి ద్వారా కొన్ని హెచ్చరికలు. రాత్రి మంచి ప్రసంగం చెప్పారండి. కావలి వారి ద్వారా మరి అక్కడ చక్కటి ఆ హెచ్చరికలు. బోర అంటే అర్థం ఏంటనమాట, బోర అంటే చక్కగా హెచ్చరికలు చెప్తా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాము. ప్రకటన గ్రంథం ఒకటి పదకొండులో కూడా బోర ధ్వని వంటి గొప్ప స్వరము సరే నీవు చూచుతున్నది పుస్తకంలో రాసి ఎఫెసు, స్మర్న, పెర్గము, తుయతైర, సార్దీస్, ఫిలదెల్ఫియా, లవొదికయ అను ఏడు సంఘములకు పంపని చెప్పుట నా వెనుక వింటిని. ఇక్కడ చూస్తా ఉన్నాం అంటే బోరలు అంటే ఆ అక్కడ సువార్త ప్రకటిస్తా ఉన్నట్లుగా, కావలి వారి ద్వారా హెచ్చరికలు చెప్తా ఉన్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. యెహెజ్కేలు గ్రంథం ముప్పై మూడు ఒకటి నుంచి ఎనిమిది వరకు చదవండి. యెహెజ్కేలు మూడు పదిహేడు పద్దెనిమిది వచనాలు, యెహెజ్కేలు ముప్పై మూడు ఒకటి నుంచి ఎనిమిది వరకు చూసినట్లయితే ఈ కావలి వారి ద్వారా, ఈ బోరల ద్వారా అంటే సువార్త ద్వారా మీరు మారు మనసు పొందండి అని శత్రువులకి దేవుడు హెచ్చరికేస్తా ఉన్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. రోమా ప్రభుత్వానికి తన ఫ్రెండ్స్కి, తన టీంకి, సాతాను సాతాను యొక్క టీంకి కొన్ని హెచ్చరికలు దేవుడు కావలి వారి ద్వారా జారీ చేస్తా ఉన్నట్లుగా మనం చూస్తా ఉన్నామండి. చూసారు, మనం ఆలోచన చేసినట్లయితే మీరు రిఫరెన్స్లు రాసుకుని దయచేసి కావలి వారు బోర ద్వారా ఎటువంటి హెచ్చరికలు చేశారు అనేటువంటిది ఇక్కడ మీరు ఎనిమిదో అధ్యాయము, తొమ్మిదో అధ్యాయము, ఆ ఈ పది పది అన్ని కూడా మనం ఆలోచన చేసినట్లయితే ఈ బోర్ల గురించి మనం చూస్తూ ఉన్నాం, ఆలోచన చేస్తా ఉన్నాం. ఇవన్నీ మనం చదువుతూ ఇంకో కోణంలో మనం ఆలోచన చేసినట్లయితే యోవేలు గ్రంథం రెండో అధ్యాయం ఒకటి నాలుగు పదమూడు చూసారు. కొంతమంది బాకానా ద్వారా, ఈ బోరల ద్వారా, ఈ హెచ్చరికల ద్వారా శత్రువులకి కొన్ని దేవుడు కొన్ని హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. జెఫన్యా ఒకటి పద్నాలుగు పద్దెనిమిది పదహారు కాక మీరు చూడండి. సంఖ్యాకాండం పది రెండో వచనం కూడా మీరు నోట్ చేసుకోండి. సంఖ్యాకాండం పది తొమ్మిది తొమ్మిదో వచనం కూడా మీరు దయచేసి ఆ నోట్ చేసుకోవాలని మనం చేస్తా ఉన్నాం. కొన్ని బోరల ద్వారా మరి హెచ్చరికలు ఇస్తా ఉన్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. మన సేనల్ని తరలించడానికి, శత్రువుల నుంచి రక్షించడానికి. ఏమండి, ఆపద వస్తుంది జాగ్రత్త, మనం మారుమనసు పొందాలి, మనం సిద్ధపడుతూ ఉండాలి అని ఆ ఆపద గురించి హెచ్చరిక చేయటానికి, చూసారా, సైనికులందరూ కూడుకోవటానికి, ఎక్కడికన్నా మరి యుద్ధానికి వెళ్ళాలనుకోండి, అటువంటి హెచ్చరికలు జారీ చేయటానికి బైబిల్ గ్రంథంలో మనం ఆలోచన చేసినట్లయితే కొన్ని బోరల ద్వారా ఆ కొన్ని దేవుడు హెచ్చరికలు చేసినటువంటి రీతిగా ఎనిమిదో అధ్యాయం మరి తొమ్మిదో అధ్యాయంలో మనం ఆలోచన చేస్తా ఉన్నామంటే వాక్యం ద్వారా. ఇంకో పదో వచనంలో మనం ఆలోచన చేసినట్లయితే ఆయన చేతిలో చిన్న పుస్తకం ఉందంటే కొత్త నిబంధన. ఈ కొత్త నిబంధన అనేటువంటి ఈ పుస్తకం ద్వారా, అంటే ఈ సువార్త ద్వారా, మరి కావల వారి ద్వారా కొన్ని కొన్ని హెచ్చరికలు ఇంచుమించుగా ఏడు బోరల ద్వారా మరి చెబుతా ఉన్నట్లుగా మనం చూస్తా ఉన్నాం.